కానీ మీరు కొరియన్ గర్ల్ లాగా ఉన్నారు యా మొత్తం.
అవునా?
యా,
చైనీస్ లాగున్నాను. అంటే చిన్న కళ్ళు ఉన్నాయా?
చిన్న కళ్ళు కాదు, వైటిష్ వైటిష్ మొత్తం Korean white అంటారు కదా చాలా మంది ఇప్పుడు treatment కోసం వెళ్తున్నారు, బట్ మీరు యాజ్ బర్తే కొరియన్ గర్ల్ లాగా ఉన్నారు.
Thank you అండి. Thank Thank you అండి.
సూపర్. ఓకే, హ్యాపీ. ఇంకా పొగడాలనా?
చాలా. కొంచెం.
ఇంకొంచెం పొగడాలా?
హ్మ్.
మీ హెయిర్ స్టైల్ చాలా బాగుంది, Dress super గా ఉంది.
Thank you. Thank you.
Okay, pant వేసి కూడా మర్చిపోయారా?
<laughs> ఇదంతే.
అది అంతేనా స్టైల్?
ఆ! ఆ!
ఓకే, సూపర్. ఇక చాలు కదా పొగడం, మరి ఎక్కువైపోయింది కదా.
హ్మ్. ఆ!
ఓకే, అంటే మోడలింగ్ అనగానే మీరు మోడలింగ్ నుంచి వచ్చారు కాబట్టి మోడలింగ్ అంటే చాలా మందికి నెగటివ్ థాట్ ఉంటుంది. అంటే మోడలింగ్ అనగానే అమ్మాయిలని అబ్యూస్ గా చూస్తారు, చిన్న చూపు చూస్తారు, అండ్ చిన్న చిన్న బట్టలు వేసుకుంటే తనకు వాల్యూ ఉండదని కొన్ని ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ అంటుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు మోడల్ మోడలింగ్ రంగంలో ఏం నేర్చుకున్నారు?
మోడలింగ్ ఒక బ్రాండ్‌ని రిప్రజెంట్ చేయడం అంటారు. అది ఇప్పుడు ఒక పెద్ద బ్రాండొచ్చి నన్ను ఫెరారీ అనుకోండి.
యా,
నాకొచ్చి మా బ్రాండ్‌కి నువ్వు మోడల్ అవ్వు అంటే అది పెద్ద అచీవ్‌మెంట్. అదేం చిన్న చూపు కాదు. సో, ఆహ్, నేను ఎవరికి ఎవరి పేరెంట్స్‌కైనా అంటాను, మీ పిల్లల్లో ఆ నాక్ ఉంటే, ఆ జీల్ ఉంటే ఆళ్ళని ఎంకరేజ్ చేయండి మోడలింగ్‌లో. ప్లస్ ఇప్పుడు వరల్డ్ ఎలా అయిపోయిందంటే ఇప్పుడు ప్లస్ సైజ్ మోడల్స్ కూడా ఉన్నారు. అంటే బక్కగానే ఉండాలని కాదు, లావుగా ఉన్న మోడల్స్ అవుతున్నారు. సో, అంటే వరల్డ్ చాలా మారింది. ఒకప్పుడు జీరో ఫిగర్ ఉండాలి, లేకపోతే మోడల్ అవ్వరు. కానీ ఇప్పుడు అలా లేదు. సో, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్‌లీ ఆహ్, ఆళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వాలి. పేరెంట్స్ సపోర్ట్ కూడా ఉండాలి అంటాను.
ఓకే, మోడలింగ్ లో కమిట్మెంట్స్ ఉంటాయి, కొంచెం వల్గారిటీ ఉంటాయి, కొంచెం అడుగుతారు. అండ్ మనకు ఆఫ్టర్ the performance తర్వాత మనం గనక టైటిల్ విన్నర్ కావాలంటే కొన్ని కండిషన్స్ పెడతారు వాళ్ళు, అమౌంట్ కట్టండి, లేకుంటే you have to come to fun అని అంటుంటారు కదా, ఇది ఎంతవరకు నిజం?
హ్మ్. ఇది చాలా వరకు నిజమే. ఆహ్, చాలా నాతో అయితే ఆహ్, జరగలేదు మోడలింగ్‌లో. కానీ ప్రతి జాబ్‌లో ఇప్పుడు చూడండి, మొన్న రేప్ అయింది.
యా,
I'm I'm sure ఆహ్, తనకి ముందు అడిగారేమో, తను ఒప్పుకోలేదు. ఆహ్, దాని తర్వాత అది రేప్‌గా మారింది. సో, ఆహ్, మోడలింగే కాదు, ప్రతి జాబ్‌లో ఒక అమ్మాయికి రిస్క్ ఉంటాది. సో, అది అని మన మనకి ఉన్న డ్రీమ్స్ మానేయకూడదు అంటాను. ఆహ్, ధైర్యంగా బతకాలి. కానీ ఎప్పుడైనా మీకు ఏదైనా ఆహ్, ఎక్కడి నుంచైనా కొంచెం నెగెటివ్ ఫీలింగ్ వస్తే అక్కడి నుంచి ఎళ్ళిపోవాలి. వేరే కంపెనీ జాయిన్ అవ్వాలి గానీ అక్కడే ఉండకూడదు అంటాను.
అంటే కొంతమంది జూరీస్ ఉంటారు మోడలింగ్ లో, జూరీస్ ఉన్న వాళ్ళు కూడా కొంచెంమంది అడుగుతారు, ఇది నేను విన్ చేస్తాను, వాళ్ళు మాతో కమిట్మెంట్ ఇస్తారా అడగండి అని కొన్ని రాయబారాలు కూడా పంపిస్తుంటారు మార్క్స్ వేయడానికి.
హ్మ్. హ్మ్. హుహు. హుహు.
దీనికి ఏమంటారు?
హ్మ్. ఆహ్, ఈ మధ్య ఇది తక్కువైపోయి, ఈ మధ్య మనీ అంటే బిజినెస్ ఎక్కువైపోయిందనమాట.
యాహ్! ఓకే. హుహు.
ఎందుకంటే అమ్మాయిలు ఈజీగా దొరుకుతున్నారు. సారీ, కానీ ఇది నిజం.
యెస్.
ఈ వరల్డ్ నిజం ఇది. అమ్మాయిలు ఈజీగా దొరుకుతారు. కానీ మనీ సంపాదించడం కొంచెం కష్టంగా ఉంది. సో, ఇప్పుడు ఇదంతా బిజినెస్ అయిపోయింది. ఎక్కడైనా చూస్తే they want money.
Okay.
So, money part ఎక్కువుంటది.
Money బట్టి అమ్మాయి.
హ్మ్.
అంతేనా? అలా ఫీల్డ్‌లో.
అంతే.
మోడలింగ్ అనంగానే అమ్మాయి మీద ఒక నెగెటివ్ థాట్ ఎళ్తది. అబ్బా! ఈ అమ్మాయి వచ్చేస్తది నాకు, ఈ అమ్మాయి పడతది నాకు అని మైనస్ థాట్ ఉంటుంది ప్రతి అబ్బాయికి.
ఉంటది.
ఎందుకు?
ఎందుకంటే ఆహ్, మోడల్ అనే కాదు. ఒక అందమైన అమ్మాయి ఆహ్, నేను చాలా వరకు చూసాను. అంటే నా ఫ్రెండ్ ఒక అబ్బాయి, ఒక అందమైన అమ్మాయిని చాలా ప్రేమించేవాడు. సో, ఆ అమ్మాయేమో ఫ్రెండ్ నువ్వు నా ఫ్రెండ్ అని ఆహ్, అబ్బాయి దగ్గర డబ్బులు దొబ్బేదనమాట.
ఓహ్!
అంటే ఆ హోప్ ఇచ్చేసి చిన్న చిన్న చూస్తాను, ఆలోచిస్తాను, ప్రేమించే ప్రేమ లేదు నాకు నీ గురించి, నిన్ను ఫ్రెండ్‌గా చూస్తాను. కానీ డబ్బులు తీసుకునేది. సో, అలాంటి అమ్మాయిలు కూడా ఉన్నారు. సారీ అంటే చిన్నగా మాట్లాడలేదు.
అవును.
కానీ నా లైఫ్‌లో జరిగిన ఎక్స్‌పీరియన్స్ మాట్లాడుతున్నాను.
<clears throat>
అలా అమ్మాయిలు అందంగా ఉండి అడ్వాంటేజ్ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో, ఒక అందమైన అమ్మాయి లేకపోతే మోడల్‌ని చూసేసరికి అరే! ఈ అమ్మాయి ఆహ్, అబ్బాయిలని యూజ్ చేస్తది. సో, ఈజీగా దొరికిపోద్ది అన్న థాట్ ప్రాసెస్ కూడా చాలా మందికుంది.
ఓకే.
ఇప్పుడు నేనే ఆహ్, జిమ్‌కెళ్ళినా, బయటికెళ్ళినా కొంచెం అంకిల్ టైప్స్ మనుషులు చూసి నవ్వుతూ ఉంటారు.
<chuckles> హ్మ్.
సో, ఏమనుకుంటారో నాకు తెలీదు. నా థింకింగ్‌లో అలాగే అనిపిస్తది. ఆ! అందమైన అమ్మాయి కదా!
ఓహ్!
ఈజీగా హ్మ్.
ఓకే.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.